హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. లాస్ట్ టైము గోరింటాకు మొక్క వేసామని చెప్పాను కదా, గోరింటాకు పెట్టుకున్నప్పుడు. సో మొక్క అయితే ఇంత పెద్దది అయిందనమాట. సో ఇంకొంచెం పెద్దదైతే గోరింటాకు కోసుకొని పెట్టుకోవచ్చు అనమాట. అలాగే అత్తయ్య గుండుగన్నరాకు తీసుకొచ్చారు, వెయ్యాలని చెప్పాను కదా. సో ఆ మొక్కలు కూడా వేసామన్నమాట. అవి కూడా బతికాయి, బాగానే వచ్చాయి. గుంటగన్నేరాకు ఏంటంటే హెయిర్ గ్రోత్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. నేను ఏదైనా హెయిర్ రెమెడీస్ చేస్తే మీతో షేర్ చేస్తానులేండి. ఇంక ఇదైతే సండే వ్లాగ్ అనమాట. బాదం అయితే సోక్ చేసి పెట్టాను నైట్. సో అవైతే పీల్ చేసి పిల్లలకి ఇచ్చేస్తున్నాను. ఇంకా పొద్దున్నే కొంచెం కాఫీ తాగేసి పని అయితే స్టార్ట్ చేయాలన్నమాట. మోస్ట్లీ సండే పిల్లలకి హాలిడేస్ కాబట్టి కొంచెం బద్ధకంగానే ఉంటుంది. సో కొంచెం కాఫీ తాగితే కొంచెం హుషారు వస్తుంది అనమాట. పని కొంచెం ఫాస్ట్గా చేయొచ్చు కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఆల్రెడీ పిండి కలిపేసి ఉంచాను, పూరీలు వేస్తున్నాను. పూరియా చపాతీ అని ఫిక్స్ అవ్వలేదనమాట. రెండింటికి ఒకటే పిండి కాబట్టి కన్సిస్టెన్సీ కూడా ఇంచుమించు సేమ్ ఉంటుంది కాబట్టి ఇంకా పిండి అయితే కలిపేసి నానబెట్టి ఉంచాను. తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసేసుకొని ఇంకా పూరీలా ఒత్తేసుకుంటున్నాను అనమాట. మా వాళ్ళకైతే పూరి అంటేనే ఇష్టం. లాస్ట్ టూ వీక్స్ ఇంకా ఇంటి దగ్గర లేం కాబట్టి ఏదో ఊరు వెళ్తూ ఉన్నాం కదా. సో అందుకని ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే మ్యాక్సిమమ్ ఇడ్లీ ఆర్ బయట టిఫిన్ ఏదో ఒకటి తినేసాం అనమాట. ఇంకా పూరీస్ చపాతీస్ అయితే చెయ్యట్లేదు. మా పిల్లలు ఈరోజు మాత్రం చెయ్యమ్మా అంటే చేశాను అనమాట. రీసెంట్ టైమ్స్లో అందరికీ వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. ఫీవరే కదా అని చెప్పి చాలామంది నెగ్లెక్ట్ చేసేసి చూపించుకోవట్లేదు. సో ఫీవర్ వచ్చిన వెంటనే ఒక టూ డేస్ అలా ఉంటే పర్వాలేదు, ఎక్కువ రోజులు ఉంటే మాత్రం ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళే చూపించుకోండి. ఎందుకంటే ఇప్పుడు అందరికీ ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గుతుంది. సో మ్యాక్సిమం కేర్ఫుల్గా ఉండడానికే ట్రై చేయండి. అవి ఎక్కించాలని చెప్తారు. సో అంతవరకు తెచ్చుకోవడం మంచిది కాదు. మ్యాక్సిమం ఫుడ్తోనే కవర్ చేసుకోవాలి. ఎందుకంటే నేను కూడా సేమ్ ప్రాబ్లమ్ని ఫేస్ చేశాను కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి తెలుసు. అలాగే రీసెంట్ టైమ్స్లో వింటున్నాం కూడా చాలామందికి సేమ్ ప్రాబ్లం వస్తుందని. సో అందుకనే చెప్తున్నాను. ఇమ్యూనిటీ తక్కువగా ఉన్న వాళ్ళకైతే చాలా ఫాస్ట్గానే వస్తుంది. సో మ్యాక్సిమం కొంచెం ఫీవర్ ఉన్నప్పుడే తగ్గకపోతే మాత్రం టెస్టులు చేయించుకోండి. ఇంకా నిన్న నైట్ అయితే సీతాఫలాలు తీసుకొచ్చారనమాట మా వారు. ఇప్పుడు సీజన్ అయితే వచ్చింది కదండి సీతాఫలాలకి. సో ఎక్కడ చూసినా బుట్టలతో పెట్టి అమ్ముతున్నారనమాట. సో మా వారైతే ఇప్పుడు తీసుకొచ్చారు ఈ ఇయర్కి ఫస్ట్ టైము. ఇంకా ఫస్ట్ అయితే దేవుడికి పెట్టిన తర్వాత తింటాం కదా ఫస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు. సో రేపు పెడతానమాట. ఇంక ఇప్పుడైతే ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెడుతున్నాను. ఇందులో కొన్ని ఏమో ముగ్గినవి ఉన్నాయి, ఒక నాలుగైదు, మిగిలినవన్నీ కొంచెం గట్టిగానే ఉన్నాయి. కాకపోతే సీతాఫలాలు ఫాస్ట్గానే ముగ్గిపోతాయి. రేపు పొద్దునకి ఎలాగో మళ్ళీ ఆ సగం కూడా ముగ్గిపోతాయి. నెక్స్ట్ డే నేను ఇంకొంచెం దేవుడికి పెట్టేసిన తర్వాత స్వీట్నెస్ ఎలా ఉందని చెప్పి టేస్ట్ చేద్దాం అనుకున్నాను. నేను తిందాం అనుకునే మా చిట్టి చిలుక ఫస్టే తీసేసి నాకు పెడుతుంది అనమాట, ఒక్కొక్కటి తీసి.
నేనైతే ఒక పక్కన ఎడిటింగ్ చేసుకుంటూ టీవీలో ఏదో ప్రోగ్రామ్ వస్తుంటే చూస్తున్నాను అనమాట. ఇంక నేను తింటాను ఆద్య అంటే నేనే తినిపిస్తానమ్మా అని చెప్పి ఒక్కొక్కటి గింజలు తీసి మరీ తినిపిస్తుంది. పిల్లలు మాత్రం తినట్లేదండి. లాస్ట్ ఇయర్ అయితే బాగానే తిన్నారు, ఈ ఇయర్ ఏంటో అసలు తినలేదు. ఆద్య అయితే ఏదైనా తిన్నప్పుడు ఖచ్చితంగా నోట్లో కొంచెమైనా పెడుతుంది అనమాట. ఫస్ట్ నుంచి అలవాటు, తను తింది కానీ అందరికీ పెడుతూ ఉంటుంది అనమాట. ఇంక ఇప్పుడు లంచ్ టైము, సో లంచ్లోకి కర్రీ చేయాలి. సో చెప్పాను కదండి అందరికీ కొంచెం రొంప దగ్గు ఇవన్నీ ఉన్నాయని చెప్పి. సో అవన్నీ ఎగిరిపోవాలంటే స్పైసీగా ఏదో ఒకటి తినాలి. అందులోనూ ఈ మేకకాయల పులుసు తింటే త్వరగా రొంప తగ్గుతుందనమాట. సో అందుకని ఈరోజు మేకకాయలు తెప్పించాను. కొంచెం లేతగా ఉన్నవే దొరికినాయిలేండి. ఇంకా రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్గా అయిపోయేలా కుక్కర్లో చేసేద్దాము. ఫస్ట్ అయితే స్టవ్ మీద కుక్కర్ని పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని కావాల్సిన ఆనియన్స్ పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చింతపండు ముందే నానబెట్టి పెట్టుకోవాలండి. మనకి కాళ్ళకి తగ్గట్టుగా చింతపండు కొంచెం ఎక్కువే నానబెట్టుకోవాలి, క్వాంటిటీ తగ్గట్టుగా నానబెట్టుకోండి. పులుపు ఉంటేనే బాగుంటుంది ఈ పులుసుకి. అలాగే కారం కూడా ఎక్కువగానే వేసుకోవాలి. చింతపండు అయితే కొంచెం నానింది కాబట్టి రసం తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్న కాళ్ళు ఉన్నాయి కదా, ఆ కాళ్ళని యాడ్ చేసుకోవాలి. కాళ్ళు కూర మాత్రం మ్యాక్సిమం నేనే వండుతాను ఎప్పుడు. సో మా వారికి నేను వండితేనే నచ్చుతుంది. సో అత్తయ్య కూడా బాగా చేస్తారు కానీ మ్యాక్సిమం నన్ను చేయమంటారనమాట. ఫస్ట్ టైం చేసినప్పుడు బాగా కుదిరింది అనమాట. అప్పుడు అసలు నాకు కాళ్ళు కూర వండడం కూడా రాదు, నేను అమ్మని అడిగి చేశాను. సో ఇంక అప్పటి నుంచి సేమ్ ప్రాసెస్ని అలాగే ఫాలో అవుతాను అనమాట. కాళ్ళకూరని రెండు రకాలుగా చేస్తారండి. ఫస్ట్ ఈ కాళ్ళని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసేసి విజిల్స్ వేయించేసి తర్వాత ఇలా ఆనియన్స్లో వేసి కుక్ చేస్తారు. ఎందుకంటే కొంచెం హార్డ్గా ఉంటాయి కదా, సో అందుకని ఆ ప్రాసెస్లో చేసినా బాగానే ఉంటుంది. సో ఇలా అన్నీ కలిపి కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా బాగానే ఉంటుంది. సో ఇంకా ఈ కాళ్ళన్నీ వేసేసి టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు కూడా ఇక్కడే యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని కాళ్ళను కాసేపు ఈ ఆనియన్స్లో మగ్గనివ్వాలి. ఇంకా నేను తీసుకున్న కొంచెం లేతవే కాబట్టి త్వరగానే అయిపోతుంది. ఒకవేళ ముదురు తీసుకుంటే మాత్రం ఎక్కువసేపు కొంచెం మగ్గించాల్సి ఉంటుంది. అలాగే విజిల్స్ కూడా ఎక్కువ వేయించాలి. మా వారి కాళ్ళ కోసం పొద్దున్నే వెళ్ళారనమాట. అసలు యాక్చువల్గా దొరకడం కష్టం కొంచెం. ఎప్పుడు ఆఫ్టర్నూన్ టైంలో దొరకడము, అప్పుడు వండి సాయంత్రం తినడము అలా చేసేవాళ్ళం అనమాట. ఎందుకంటే కాళ్ళ కూర వండిన వెంటనే తినడం కంటే ఈవినింగ్ కానీ నెక్స్ట్ డే కానీ తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి చేపల పులుసు ఎలా టేస్ట్ వస్తుందో ఈ కాళ్ళ పులుసు కూడా అంతేనండి. ఇంకా మూత పెట్టుకుని అయితే ఈ కాళ్ళు కొంచెం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలండి ఈ కాళ్ళ కూరకి. సో నేనైతే ఒక రెండు స్పూన్ల వరకు వేసాను ఈ క్వాంటిటీకి తగ్గట్టుగా. ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే ఈ కాళ్ళు ఇంకొంచెం సేపు ఉడకాలన్నమాట. పెట్టేసుకొని ఇంకొక పది నిమిషాలు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో మగ్గిన తర్వాత ఇప్పుడు మనకి కావాల్సినంత కారం యాడ్ చేసుకోవాలి. కారం కూడా ఈ కూరకి ఎక్కువే పడుతుందండి. మనం పులుపు యాడ్ చేస్తున్నాం కదా, సో కారం కూడా ఎక్కువే యాడ్ చేయాలి. నేనైతే ఒక ఐదు స్పూన్ల వరకు యాడ్ చేశాను. మామూలుగా లేదు, కారం అయితే ఎక్కువగానే ఉంది.
కొంచెం ఇలా జలుబుగా ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ స్పైస్ వేసుకుని తింటే బాగుంటుంది, మనకి కొంచెం నోటికి రుచిగా అనిపిస్తుంది, ఇవి కూడా కొంచెం త్వరగా తగ్గుతాయి అనమాట. సో అందుకనే కొంచెం అల్లం పేస్ట్ అలాగే కారం కూడా ఎక్కువ క్వాంటిటీలోనే యాడ్ చేశాను. ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోవాలి. కారం కొంచెం ముక్కలకి పట్టిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా చింతపండు రసం, ఆ రసం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ పులుపు మీకు తగ్గట్టుగా ఎక్కువ తింటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా వాటర్ అసలు యాడ్ చేయకుండా ఓన్లీ ఆ చింతపండు పులుసే యాడ్ చేసుకోవచ్చు మొత్తం. నేనైతే కొంచెం చింతపండు పులుసు పైనుంచి కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. మనకి ఆ ముక్కలు ములగాలి, అలాగే మనకి విజిల్స్ వేయిస్తాం కదా ఎక్కువ, అందుకని కొంచెం పులుసు తరుగుతుంది అనమాట. మనకి ఎక్కువ పులుసు కావాలనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కావాలంటే ఇక్కడ వేసుకోవాలండి. ఉప్పు అయితే కొంచెం పడుతుంది, ఎందుకంటే మనం మళ్ళీ వాటర్ యాడ్ చేసాము, చింతపండు రసం యాడ్ చేసాం కదా, సో కారం కూడా ఎక్కువ వేసాం కాబట్టి ఉప్పు కూడా ఈక్వల్గా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. ఇంకొంచెం వేసేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసేసుకున్నాను. పులుసుకైతే ఇలా ఈ క్వాంటిటీ ఉంటే సరిపోతుంది వాటరు. ఇంకా కుక్కర్ విజిల్ పెట్టేసుకొని నేనైతే ఒక పది విజిల్స్ వేయించాను, లేతగా ఉన్నవైనా సరే.
ఈరోజు లంచ్లోకి అయితే కాళ్ళు పులుసు చేశానండి. ఎందుకంటే ఇంట్లో వాళ్ళందరికీ జలుబు దగ్గు ఉంది. సో కొంచెం స్పైసీగా తింటే కొంచెం తగ్గుతుంది కదా అని చెప్పి చేశాను అనమాట. సో ఇప్పుడే విజిల్స్ వచ్చాయి, చూడాలి ఎలా వచ్చిందో కర్రీ. నోటికైతే అసలు టేస్ట్ స్మెల్ కూడా తెలియట్లేదు నాకు. స్వీట్ తింటే స్వీట్గా ఉందంతే, దాని ఫ్లేవర్ ఏం పెద్దగా తెలియట్లేదు అనమాట. అలాగే పులుపు తిన్నా పుల్లగా అనిపిస్తుంది కానీ దాని ఫ్లేవర్ అయితే క్లియర్గా తెలియట్లేదు. సో కాళ్ళ పులుసు తింటే కొంచెం ఏమైనా కోల్డ్ తగ్గుతుందని చెప్పి ఈరోజు పెట్టాను అనమాట. సో తగ్గుతుందండి. మనకి ఎప్పుడైనా కొంచెం నోరు చప్పగా ఉన్నప్పుడు ఇలా కొంచెం స్పైసీగా ఉన్నది తింటే కొంచెం ఏమైనా కోల్డ్ తగ్గుతుంది. అందులో ఇలా జలుబుగా ఉన్నప్పుడు మెయిన్ ఈ కాళ్ళ పులుసు తింటే బాగుంటుంది. సో త్వరగా కోల్డ్ తగ్గిపోతుందని చెప్పి ఈరోజు చేశాను. సో అందరికీ కోల్డ్ తగ్గిపోవాలి, కొంచెం స్మెల్ టేస్ట్ తెలిస్తేనే బాగుంటుంది. ఏ తిన్నా గడ్డిలాగే ఉంటుంది, అన్ని టేస్ట్ ఒకేలా ఉంటే ఇంకే తిన్నా ఒకేలా ఉంటుంది కదా. సో నాకు కూడా అలాగే ఉందనమాట. ఎక్కువ కోల్డ్ లేదు కానీ ఎందుకో టేస్ట్ అయితే అసలు తెలియట్లేదు.
ఆఫ్టర్ టెన్ విజిల్స్ తర్వాత కర్రీ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో మనం కారం కూడా ఎగ్జాక్ట్గా కర్రీకి సరిపడా వేసాము, అలాగే విజిల్స్ కూడా పర్ఫెక్ట్గా వచ్చి ముక్క కూడా సాఫ్ట్గా కుక్ అయ్యిందనమాట. సో టేస్ట్ కూడా అంతే బాగుందండి. పులుసు కూడా ఇలా ఉంటే సరిపోతుంది మాకు. అండ్ రైస్లోకి అయితే చాలా బాగుంది, పిల్లలకి కూడా నచ్చింది. కొంచెం స్పైస్ ఉంది కానీ పర్వాలేదు తిన్నారు. సాయంత్రానికి అయితే కొంచెం కారం తగ్గింది. అండ్ మేమైతే వండిన ఒక వన్ అండ్ హాఫ్ అవర్కి అలా తిన్నాం అనమాట. ఎప్పుడైనా సింపుల్గా కుక్ చేయాలనుకున్నప్పుడు ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, రెసిపీ కూడా టేస్టీగా వస్తుంది. ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా పిల్లలు తినట్లేదని చెప్పాను కదండి, కస్టర్డ్ యాపిల్ తెచ్చాం కానీ సో అలాగే ఉంటున్నాయి, పాడైపోతాయి, ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోలేము వీటిని. సో అదే ప్రాబ్లము.
మిగిలిన ఫ్రూట్స్ని అయితే కొంచెం ఫ్రిడ్జ్లో అయినా పెట్టచ్చు, కానీ వీటిని ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేము. అలా అని చెప్పి బయట వదిలేసినా ఉండవు. మా ఇంట్లో అయినేమో ఎలకలు ఉన్నాయని చెప్పాను కదా, సో ఎలకలు కూడా తినేస్తాయి అని చెప్పి చాలా జాగ్రత్తగా తాగాల్సి వస్తుంది. సో అందుకని చెప్పి ఇంకా పిల్లలకి కొంచెం మిల్క్ షేక్లా చేద్దామని చెప్పి ఫస్ట్ పల్ప్ అంతా తీసుకుంటున్నాను. సో చేతితోటి గింజల నుంచి పల్ప్ సపరేట్ చేయాలంటే కొంచెం కష్టము. సో సింపుల్గా చేసుకోవాలంటే కొంచెం ఈజీ మెథడ్ ఏదైనా ఉందంటే ఇదే అని చెప్తాను. సో ఫస్ట్ సీతాఫలం మొత్తాన్ని ఇలా స్పూన్తో సపరేట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. తర్వాత ఇలా స్ట్రైనర్లో వేసేసుకొని కింద ఒక గిన్నె పెట్టేసుకొని స్పూన్తో ఇలా స్మాష్ చేస్తూ ఉంటే మనకి కొంచెం గుజ్జు సపరేట్ అవుతుంది కదండి. అప్పుడు గింజలు ఈజీగా తీసేసుకోవడానికి ఉంటుందన్నమాట. చూపిస్తాను. మనకి ఇందులో పల్పు తక్కువ ఉంటుంది, గింజలు ఎక్కువ ఉంటాయి. సో సపరేట్ చేయడం కొంచెం కష్టం కాబట్టి ఇదే కొంచెం ఈజీ మెథడ్. ఇంక ఇలా చేస్తూ ఉంటే మనకి చూపిస్తాను, కింద స్పూన్తో ఇలా అంటే వచ్చేస్తుంది ఆ గుజ్జు అంతా. సో ఇలా సపరేట్ అవుతుంది అనమాట. కావాలంటే చేతితో అయినా గింజలను తీసేసుకొని పల్పులు ఇలా సపరేట్ చేసుకోవచ్చు. ఇంత వచ్చిందనమాట పల్పు అయితే. నేను తీసుకున్నవి రెండు సీతాఫలాలండి. పిల్లలు చిన్నప్పుడు ఏదో ఒక రకంగా తినిపించాలి కాబట్టి ఇలా చేస్తున్నాను అనమాట. సో డైరెక్ట్గా తినే పిల్లలకి అయితే ఇబ్బందే లేదు. సో కొంచెం వాళ్ళకి అలవాటు అయ్యేదాకా ఏదో ఒకలా పెట్టడానికి ట్రై చేయాలి. అందులో సీజన్కి ఒకసారి వస్తాయి కాబట్టి వాటిని ఏదో ఒకలా ఇంక్లూడ్ చేయాలన్నమాట. ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్ని ఆ సీజన్లో తింటేనే మనం హెల్తీగా ఉంటాము. మళ్ళీ మనం తిందాం అనుకున్నప్పుడు అది దొరకదు కూడా. సో అందుకని దొరికినప్పుడే ఏదో ఒక రకంగా తినాలి. ఇంకా పల్ప్ యాడ్ చేసిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు, ఆప్షనల్లే. నా దగ్గర ఉందని చెప్పి యాడ్ చేశాను. టేస్ట్ బాగుంటుంది, కొంచెం థిక్నెస్ ఉంటుంది అనమాట. రెండు స్పూన్ల వరకు షుగరు, కొన్ని పాలు, కాచలాల్సిన పాలేనండి యాడ్ చేశాను గ్లాస్ వరకు. మిక్సీ పట్టేసుకుంటే మిల్క్ షేక్ రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది అసలు, ట్రై చేయండి ఎప్పుడైనా ట్రై చేయకపోతే. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.